భూములు పట్టాలు ఇవ్వాలి. గోకవరం మండలం భూపతిపాలెంలో ఏలేరు నిర్వాసితులు సాగు చేసిన భూములు పట్టాలు ఇవ్వాలి. పేదలకు అన్యాయం చేస్తున్న ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. పేదల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. పేదలు సాగు చేసుకున్న భూములకు పట్టాలు ఇవ్వాలి.
Sir, photo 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 Veerababu గారు, ఫోటో ఫోటో.
చేయండి.
అందరి చేతులు పైకి ఎత్తండి. అందరి చేతులు, అందరు జెండాల చేతులు పైకి ఎత్తండి. జిందాబాద్ సిపిఐఎంఎల్ లిబరేషన్, జిందాబాద్ సిపిఐఎంఎల్ లిబరేషన్, జిందాబాద్ సిపిఐఎంఎల్ లిబరేషన్. పేదలు సాగు చేసుకున్న భూములు పట్టాలు ఇవ్వాలి. పేదల సాగు చేసుకుంటూ భూములకు పట్టాలు ఇవ్వాలి. పేదల ఐక్యత వర్ధిల్లాలి. పేదల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. 30 ఏళ్ల బడి సాగు చేసుకున్న భూములకు పట్టాలు ఇవ్వాలి. నిర్వాసితులు సాగు చేసిన భూములకు పట్టాలు ఇవ్వాలి.
జరగండి.
గోవిందపల్లి మల్లవరం ఎస్సీలు సాగు చేసిన భూములకు పట్టాలు ఇవ్వాలి. జిందాబాద్ సిపిఐఎంఎల్ లిబరేషన్, జిందాబాద్ సిపిఐఎంఎల్ లిబరేషన్.
చేయండి.
అందరి చేతులు పైకెత్తండి.
జెండాలు పైకెత్తండి.
వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత, వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత. పేదల సాగు చేసిన భూములకు పట్టాలు ఇవ్వాలి. పేదల సాగు చేసిన భూములకు పట్టాలు ఇవ్వాలి. వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత. గిరిజనుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. పేదల సాగు చేసిన భూములకు పట్టాలు ఇవ్వాలి. పేదల సాగులో ఉన్న భూములకు హక్కులు కల్పించాలి. హక్కు నుంచి ఖాళీ చేయాలని చూస్తున్న అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. పేదల సాగు భూమి నుంచి ఖాళీ చేయించాలని చూస్తున్న అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. జిందాబాద్ సిపిఐఎంఎల్ లిబరేషన్, జిందాబాద్ సిపిఐఎంఎల్ లిబరేషన్. పేదల సాగులో ఉన్న భూములకు హక్కులు కల్పించాలి. పేదలకు పట్టాలు ఇచ్చి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించాలి. పేదల సాగు భూములు పట్టాలు ఇచ్చి అధికారుల పేదలకు సహకరించాలి. జిందాబాద్ సిపిఐఎంఎల్ లిబరేషన్. పేదల సాగు చేసిన భూములకు హక్కులు కల్పించాలి. వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత, వర్ధిల్లాలి వ్యవసాయ కూలీల ఐక్యత.
అనే చిన్నది పెడతా. దీనికైతే మన తెచ్చుకోక దేంట్లో ఉంది చిన్న చిన్న.
ఎందుకో చూసి దాని వైఖరి చూసి అప్పుడు మొదలెడతాను.
చెప్పండి. ధర్నా దేని గురించి ధర్నా చేస్తున్నారన్నది మీరు
అదే చెప్తున్నాను, అది చెప్పేస్తేనే బాగుంటుందని చెప్తున్నాను కదా.
కింద
పర్లేదు, చెప్పండి.
అది
మీ వాదన కాదు.
ఉద్దేశం ఏంటంటే చూడాలి కదా, ఇంకా వాళ్ళు ఏదో పైకి చెప్తున్నారు కానీ ఆర్డర్ ఏం రాలేదు కదా.
అలా అలా అలా. పత్రికా మిత్రులకు
సరిగ్గా పట్టుకోమ్మ, పుల్లేరు పొట్లం గట్రా దగ్గర పెట్టు,
ఫోన్ గారు సైలెన్స్
ఇలా కింద.
దగ్గర పెట్టు, పైకి పెట్టుకుని అలా పట్టుకో,
ఓకే ఓకే. అలా
అలా
ఎరవ పట్టుకోమని చెప్పు.
ఎవరు వాయిస్ ఇస్తున్నారు?
ఆయన ఇద్దరేస్తారు.
చూడు, ఎడ తీసి పట్టుకోమని, అది కూడా అది ఎలా పట్టుకోమని తిప్పమ్మ, అది
మీరు రెండు ఒకటి అయిపోతున్నారు.
ఇలా ఇలా పెట్టుకో, అలా పట్టుకో. ఓకేనా? చూసుకో,
ఇది లోగో దగ్గరికి కనబడితే
పోకూడదు.
నువ్వు పట్టుకోమా బాబు, పైకి పట్టు,
ఇలా ఇలా పట్టుకో, ఇలా పట్టుకో.
కొద్ది పైకెత్తాను పైకెత్తాను.
పైకి.
అవుతుంది. చెప్పండి.
చెప్పండి.
ముందుగా పత్రికా విలేకరులందరికీ కూడా మిత్రులకు సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ తరఫున మా విప్లవంలో తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రాజమండ్రి కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా ఉద్దేశం ఏంటంటే, 30 సంవత్సరాలుగా వైఆర్సీ నిర్వాసితులైనటువంటి మల్లవరం గ్రామ కాపురస్తులు ఎస్టీలు సాగు చేసిన భూములకు పట్టాలు ఇవ్వాలని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. అలాగే పక్కనే ఉన్నటువంటి గోవిందపురం గిరిజనులు, మల్లవరం వైఆర్సీ నిర్వాసితులు రెండు గ్రామాలు కలిపి సుమారుగా 200 మంది అక్కడ భూమిని సాగు చేస్తూ ఉన్నారు. తుప్ప మూడు తీసుకుని అడవిని బాగు చేసి వాళ్ళు వ్యవసాయంలో తీసుకొస్తే ఆ భూమికి పట్టాలేమో అని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం వలన పేదలకి పట్టాలు ఇవ్వలేదు. ఇప్పటికైనా ఆ ప్రభుత్వం అధికారులు కళ్ళు తెరిచి పేదలు సాగు చేసుకున్న భూములకు సాగు నమోదు చేసి పేదలందరికీ 200 మందికి పట్టాలు ఇవ్వాలని, అలాగే ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో పట్టాలు ఇవ్వడం ద్వారానే పేదలకు అందుతాయి కాబట్టి అవన్నీ ఇవ్వాలని. వీళ్ళందరూ కూడా గిరిజనులు, ఈ రోజున ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా వైఆర్సీ నిర్వాసితులు. వీళ్ళందరినీ కూడా గాల్లో వదిలేసి ప్రభుత్వం చేతులు దులిపేసుకుంది. అందుకోసం వీళ్ళందరికీ రక్షణ కల్పించాలి, వీళ్ళందరికీ భూములు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తాము.
ఓకే, మీరు మాట్లాడతారా?
మీరు మాట్లాడతారు కదా.
Mike mike mike
Mike Govindapuram Mallavaram, Mallavaram Govindapuram
అలా ఇలా పెట్టి అలా.
గట్టిగా మాట.
దగ్గర.
సూరిబాబు.
ఏమండి, మీ పేరేంటి?
చిన్న
జిల్లా కార్యదర్శి అండి.
జిల్లా కార్యదర్శి.
మాట్లాడండి.
నా పేరు పలివెలి వీరబాబు. నేను సిపిఎంఎల్ పార్టీ స్టేట్ కార్యదర్శిని. ముఖ్యంగా ముందుగా మీడియా మిత్రులకి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. గోవిందపురం ఏలేశ్వరం ప్రాజెక్టు నిర్వాసితులందరికీ కూడా ఆ ఏరియాలో గత 30 సంవత్సరాలు 35 సంవత్సరాలు చేసుకుంటా ఉన్నారు, సాగు చేసుకుంటా ఉన్నారు. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి రాజకీయ నాయకులకి ఏదైతే ఉందో ఓట్ల అవసరం వచ్చినప్పుడు వీళ్ళతోటి ప్రేమగా మాట్లాడి వీళ్ళతో ఓట్లు వేయించుకుని 5 సంవత్సరాలకు ఒకసారి పట్టాలు ఇస్తామని చెప్పి ప్రజల్ని రాజకీయ నాయకులు మోసం చేస్తూ ఉన్నారు. ఆ రాజకీయ నాయకులు ఏం చెప్తున్నారో ఆ మాటలు విని ప్రభుత్వ అధికారులు ఆ ఇచ్చే పట్టాలు ఆపు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మానుకుని పట్టాలు ప్రభుత్వ అధికారులు రాజకీయ నాయకులు ఎటువంటి ఆటంకం కల్పించకుండా పట్టాలు ఇస్తారని రాజకీయ నాయకుల్ని ప్రభుత్వ అధికారులు కూడా కోరుకుంటా ఉన్నాం. ఇది ఇవ్వని ఎడల అంచెలంచెలుగా పోరాటాన్ని ఉధృతం చేస్తానని సిపిఎంఎల్ పార్టీ నుంచి ప్రభుత్వ అధికారుల్ని, రాజకీయ నాయకుల్ని, స్థానిక ఎమ్మెల్యేని కూడా హెచ్చరిస్తా ఉన్నాను ఈరోజు నేను. అలాగే మీకు ఎంత ప్రేమగా ఓట్ల ఎలక్షన్లో జనం అవసరం వస్తుందో ఆ సాగు చేసుకునే భూములు అనేది కూడా పట్టాలు ఇస్తారని మేము ప్రభుత్వ అధికారులు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క మాట. దగ్గర పెట్టు.
అలాగే సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ఉద్యమానికి సిపిఎంఎల్ పార్టీ తరపు నుంచి ఈ ఉద్యమానికి
బాబు, ఆ కాగితాల మీద సంతకాలు వేసుకో. అందరూ కాదు, కాగితాల మీద సంతకాలు.